Good evening all founders. ఈరోజు అందరికీ శుభదినం అండ్ హ్యాపీ సండే. మన onpassive యొక్క ప్రయాణం చివరి సమయానికి మనం వచ్చి ఉన్నాం. అందరికీ కంపెనీ నుంచి మంచి గుడ్ న్యూసెస్ రావడం జరుగుతుంది. ఈ యొక్క సంతోష తరుణంలో మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని ఈ వాయిస్ పెడుతున్నాం. అందులో ప్రధానమైనది ఏంటంటే, ఈ నెలలో మనకి ఒక వండర్ఫుల్ మంత్ అండ్ వండర్ఫుల్ ఇయర్గా మనం చెప్పొచ్చు. ఎందుకంటే వస్తున్నటువంటి న్యూసెస్ అనుసరించి మంచి శుభగడియలు, సంతోషకరమైన దినాలు మనకి త్వరలో ఉన్నాయని గ్లోబల్ లీడర్స్ ద్వారా అలాగే ఇంటర్నేషనల్ లీడర్స్ ద్వారా మనం వినడం జరుగుతుంది కొద్ది రోజులుగా. అందులో ప్రధానంగా క్రిస్మస్ బిఫోర్ పెండింగ్ విత్డ్రాస్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉందని చెప్తున్నారు. 99.99% పెండింగ్ విత్డ్రాలు రావచ్చు. అలాగే మన వ్యాలెట్లు కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఓ వెరిఫికేషన్ కూడా వస్తుంది. అన్నిటికంటే ముందు పెండింగ్ విత్డ్రా ఇచ్చి ఓ వెరిఫికేషన్ ఇచ్చి 2.0 వర్షన్ ఓ కనెక్ట్ కూడా మనకి OESని అందిస్తే మనం దాంతో చాలా సంతోషపడవలసిన దినాలు దగ్గర పడ్డాయని మనకి అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ యొక్క పెండింగ్ విత్డ్రాలు వచ్చింది అంటే మన కంపెనీ మొదలైనట్టు లెక్క. పెండింగ్ విత్డ్రా ఇచ్చుకున్న వాళ్ళకి పెండింగ్ విత్డ్రా వస్తుంది. అలాగే మరికొద్ది దినాల్లో మనకి ఈ యొక్క నెక్స్ట్ సండే లోపునే మనకి యాష్ గారి నుంచి అఫీషియల్గా అనేకమైన వార్తలు, సంతోషకరమైన విషయాలు కూడా యాష్ సార్ చెప్తారని న్యూస్ అయితే బయటకు వస్తుంది. కంపల్సరీగా అది వాస్తవ నిజం అయితే అవ్వచ్చు. మనకి ఏదైతే జీవితంలో మీ యొక్క డ్రీమ్స్, మీ కలలు సాకారం కాలేని విషయాలు ఫైనాన్షియల్గా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇకపైన మీరు నిర్వర్తించుకోవచ్చు, నెరవేర్చుకోవచ్చు. ఇది ఒక 2024 వరకు జీవితంలో అనేకమైన గడ్డు దినాలు, దుఃఖ దినాలు, వేదనకరమైన దినాలు, నిందించే దినాలుగా, పరిహాసం చేసే దినాలుగా, సంవత్సరాలుగా, నెలలుగా మీకు ఉండొచ్చు. నేను 2024లో వన్స్ onpassive మొదలైంది అంటే 2025 నుంచి మీకు ఫైనాన్షియల్గా ఉన్నటువంటి ఏ ప్రాబ్లం అయినా మీ ముందు జూజుబా అని చెప్పొచ్చు. ఇది ఇక నుంచి 2025 అనేది సాధారణమైనటువంటి సంవత్సరాలు కాదు, జీవితంలో మర్చిపోలేనటువంటి సంవత్సరాలుగా, నెలలుగా, వారాలుగా, దినాలుగా మనం ముందుకు సాగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇదేమి యాష్ గారు మనకి పాత రోజుల్లో చెప్పినట్టుగా మీ వ్యాలెట్లు మీరు చూసుకున్నప్పుడు మీ కళ్ళు చెదిరిపోతాయి, మీ బ్యాంకులు మిమ్మల్ని గుర్తిస్తాయి, మీ యొక్క గ్రామం కానీ, మీ విలేజ్ కానీ, మీ కుటుంబం కానీ మిమ్మల్ని గుర్తిస్తారు, మీ ఊరిలో మీరు ఎవరైనా తెలియపరచబడతారు అనేటువంటి విషయాలు ఏవి కూడా డైలాగ్స్ కాదు, వాస్తవమైన సత్యాలు, వాస్తవమైన నిజాలు. అందువల్ల గడిచిన కాలం ఎలా ఉందంటే గతం గతహ అన్నట్టుగా ఉండాలి. రాబోయే దినాలు మన కోసం వస్తున్న దినాలుగా, మన కోసం వస్తున్న వారాలుగా, నెలలుగా, సంవత్సరాలుగా మనం మార్చుకోవాలి. ఈ విషయాన్ని అందరూ జ్ఞాపకం పెట్టుకోండి. మిమ్మల్ని పరిహసించే వాళ్ళుగా, నిందించే వాళ్ళుగా ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర తల ఎత్తుకొని ఒక మొగాడిలాగా తిరిగే దినాల్ని దేవుడు యాష్ గారి ద్వారా మనకి అందిస్తున్నాడు. ఇక నుంచి మీ ఊరికి మీరే తోపు, మీ ఊరికి మీరే కింగ్. onpassive start అయితే ఎవరు ఏమన్నా దాన్ని ఏం పట్టించుకోవద్దు. నెగిటివ్గా ఏమైనా మాట్లాడితే దేవుడు మనకు రెండు చెవులు ఇచ్చాడు, ఒక చేతితో వినండి, ఒక చేతితో వదిలేయండి, అంతే. ఏం మాట్లాడదు. మీరు ఎప్పుడు మాట్లాడతారంటే మిమ్మల్ని ఫైనాన్షియల్గా మీరు ఎదిగినప్పుడు మీ దగ్గరికి వాళ్ళు వస్తే సిగ్గున్నాడైతే రాడు, సిగ్గు లేనాడైతే వచ్చి ఏదో కళ్ళబుల్లి కబుర్లు చెప్తాడు. ఆ టైంలో మీరు ఏంటనేది నిరూపించుకుంటే చాలు. అంతవరకు మౌనం వహించండి. మౌనం అన్నింటికి సమాధానం చెప్తుంది. ఏం ప్రాబ్లం అయితే లేదు. సంతోషంగా ఉండండి. డెఫినెట్గా మనకి హ్యాపీ డేస్ మీ జీవితంలో ఒక ఇల్లు కోరిక కానీ, లేదా ఒక కారులో తిరగాలనే కోరిక కానీ, లగ్జరియస్ లైఫ్ స్టైల్ చేయాలని ఒక తపన కానీ మీలో ఉంటే ఫైనాన్షియల్గా money is does not matter అనే విధంగా మీ స్టైల్ని మీరు జీవించవచ్చు మీ స్టైల్లో. ఇదొక అద్భుతమైనటువంటి ప్రపంచంలో గుర్తింపు వచ్చే విధంగా ఫౌండర్స్ని మార్చబోతున్నారు యాష్ గారు. ప్రపంచంలో కుబేర్ లిస్టులో ఆల్రెడీ onpassive ఫౌండర్స్ ఉన్నారన్నది వాస్తవ సత్యం. ఇది నమ్మదగిన విషయం, నమ్మించదగిన విషయం కూడా, అందులో నేను డౌట్ లేదు. ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితానికి ఉన్నటువంటి ఆన్పాసివ్కి, సంవత్సరం ముందున్న ఆన్పాసివ్కి, 6 నెలల క్రితం ఉన్న ఆన్పాసివ్కి, ఇప్పుడున్న ఆన్పాసివ్కి డే బై డే వాల్యూ పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. ఈ ప్రోడక్ట్ డిమాండ్ పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. మనకు వచ్చే ఇన్కమ్స్ ఏవైతున్నాయో మీ కంటికి కనిపించకపోయినా ఆల్రెడీ వ్యాలెట్లో day by day income generating అవుతూనే ఉంది. అది మనకు తెలియట్లేదు. అనేక మంది ఏటో వెర్రి వెర్రిగా మాట్లాడడం అన్నీ చేస్తున్నారు. ఈ వెర్రి మాటలు ఎప్పుడు దాకా ఉంటాయంటే మీ వ్యాలెట్లో డబ్బులు కనబడిన దాకా ఉంటాయి. కొంతమందికి చెప్తే అర్థం కాని వాళ్ళు, నాలెడ్జ్ లేని వాళ్ళు, ఒక ప్రొడక్టివిటీ తెలియని వాళ్ళు, లేదంటే ఎంఎల్ఎం స్టైల్లో దీన్ని చూసే వాళ్ళకి onpassive అంటే ఏంటో అర్థం కాదు. కానీ వన్స్ ఇది onpassive అంటే తెలియాలంటే ఒక్కసారి మీరు వ్యాలెట్ వచ్చిందాకా ఆగారంటే onpassive ఏంటనే తెలుస్తుంది. ఇప్పటికీ చాలామందికి ప్రోడక్ట్ అమ్మలేదు కదా, మనకి డబ్బులు ఎలాగ ఇస్తుంది, ఎలా వస్తాయంటే అలా వస్తాయంటే అంటున్నారు. ఇది ఒక artificial intelligence company, information technology, అందులోనూ ఇంక్లూడింగ్ సోషల్ మీడియా అనేది అన్నీ కూడా ఇందులోని కబళీకరించబడతాయి, కేంద్రీకరించబడతాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఒకే ప్లాట్ఫామ్లో మనకి ఏఐ టెక్నాలజీ ప్రొడక్ట్స్తో పాటు ఫిజికల్ ప్రొడక్ట్స్ కూడా మనకి రాబోతున్నాయి అన్నది మీకు తెలిసిన విషయాలు. అది ఎలాగ ఇస్తారన్నది ఇప్పుడు మీకు చెప్పిన దానికోసం అర్థం కాదు. వచ్చినప్పుడు అందుకోండి, అప్పుడే మీకు తెలుస్తుంది ఎంత పెద్దదా కంపెనీ అనేది, లేదా ఎంత పెద్ద డబ్బు మనకి ఇవ్వగలిగిందా, మన ఎంత అదృష్టవంతులమైంది. తెలుసో తెలియకో, చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, లేదా అప్పు చేసి ఎలాగోలాగ రిస్క్ తీసుకొని ఐడియా వేసిన మీరందరూ కూడా ఒక విధంగా అదృష్టవంతులే. డబ్బున్నా ఐడియా అయిన వాళ్ళు, చదువు సంస్కారం ఉన్నా, నాలెడ్జ్ ఉన్నా ఇందులో ఐడియా వేయలేని వాళ్ళు, అనుమానంతో వెనకబడిన వాళ్ళు ఫ్యూచర్లో మామూలుగా బాధపడరు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ ఆపర్చునిటీస్ని వదులుకున్న వాళ్ళకి తెలుసు ఆపర్చునిటీ విలువ ఎలా ఉంటుందో. అది దేనికోసం అనేది నేను తెలియపరచక్కర్లేదు, చాలామందికి తెలుసు.
అటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే onpassive వచ్చిన వెంటనే ముందు వెనక ఆలోచించకుండా ఐడి చేసి వాళ్ళ ఫౌండర్షిప్ని స్థిరంగా పెట్టుకున్నారు. కొంతమంది డబ్బుండి పర్చేసింగ్ చేయకుండా వచ్చినప్పుడు చూద్దాం, ఆడికొస్తే చూద్దాం, వీడికొస్తే చూద్దాం అన్నారు. వాళ్ళందరూ ఇంకా చూడడమే పైకి. అది వాళ్ళు ఎన్ని వేలల్లో పోగొట్టుకున్నారు లేదా ఎన్ని లక్షల్లో పోగొట్టుకున్నారు అనేది ఆ పేమెంట్ చేసిన వాళ్ళకి పేమెంట్స్ వచ్చిన తర్వాత onpassive గురించి పూర్ణంగా తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఎందుకు పర్చేస్ చేయలేదని చెప్పి బాదుకొని ఏడ్చే రోజులు ఆ రోజు కనబడతాయి. అప్పుడు దాకా మనం వెయిట్ చేయవలసిందే. చాలామందికి చెప్తే నీకు రాలేదు కదా, నువ్వు ఎంత కట్టావు, నీకు వచ్చిందా అని అడుగుతారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే డబ్బు అనేది పెట్టుబడి కాదు, లేదా పర్చేసింగ్ అనేది పెట్టుబడి కాదు, onpassive మనం ఫౌండర్కి రావడం అనేది పెట్టుబడి కాదు. ఇక్కడ మెయిన్ సహిష్ణుత, సంతోషం, సమాధానం, నెమ్మది కలిగి టైంని ఇన్వెస్ట్ చేసిన వాళ్ళది పెద్ద పెట్టుబడి ఇందులో onpassiveలో. అందువల్ల ఇందులో ఒక ఆపర్చునిటీ రావడం అంటే ఒక సింగిల్ ఫౌండర్ కూడా ప్రపంచంలో గుర్తించబడే స్థాయికి ఈ కంపెనీ మిమ్మల్ని తీసుకెళ్తుందంటే ఈ కంపెనీ ఎంత పెద్ద కంపెనీ అయి ఉండాలి, ఎంత గొప్ప కంపెనీ అయి ఉండాలి, అది మీరు తెలుసుకోండి. ఎవడెవడో మాట్లాడి కోనకిసుక గొట్టంగోడు కూడా అనేక రకాలుగా మాట్లాడతాడు. మీకు బుద్ధి లేదు, లేదా ఆ డబ్బులు పోయిందని ఎప్పుడో చెప్పాను కదా అన్నీ వింటారు. అవన్నీ వినకండి దయచేసి. యూట్యూబ్లో చూసి నెగిటివ్గా ఇప్పటికీ మాట్లాడుతున్న కొద్దిమంది ఇంకెంతకాలం మాట్లాడతారు, పేలినంతకాలం పేలరు. వాళ్ళ పేలుడికి మన వ్యాలెట్ పేలితే వాళ్ళు నోర్లన్నీ కూడా మూతపడిపోతాయి. అంతవరకు మాత్రం వెయిట్ చేయండి. మీరున్న సమాజానికి, గ్రామానికి, మీ కుటుంబానికి మీరంటే ఎవరో తెలుస్తుంది. లేదంటే మీతో పాటు ఒక ఫౌండర్షిప్ కోసం అనేక సార్లు చెప్పినా జాయినింగ్ అవ్వలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ దెబ్బకి తెలిసిపోద్ది onpassive అంటే ఏంటన్నది. స్టార్టింగ్లోనే సంవత్సరాలు నెలలే అవసరం లే. మొట్టమొదటి పేమెంట్ వచ్చింది, అది ఏ రేంజ్లో ఉంటుంది అని తెలుసుకుంటేనే వాళ్ళ గోపలు గుయ్యమంటాయి. అప్పుడు దాకా కనిపెట్టి వెయిట్ చేయండి. యాష్ గారు మనకి మ్యాక్సిమం ఈ నెలలోనే మంచి శుభకరమైనటువంటి వార్తలు చెప్పబోతున్నారు. వేడివేడి బిర్యానీ ఎలా ఉంటుందో, స్పెషల్ బిర్యానీ అలాంటి బిర్యానీలు డైలీ తినే విధంగా మనకి వడ్డిస్తూనే ఉంటారు. తినే ఓపికని, ఆరోగ్యాన్ని మీరు రెడీ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఉంది ముచ్చట, ఇంకా ఇంకా. లేదంటే అప్పుడేమైంది కనుక ముందు ముందు ఉన్నది ఇంకా ఇంకా అన్న ఒక పాటని గుర్తు చేసుకొని మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. వెయిట్ చేయండి. 2024కి మీ కష్టమైనటువంటి సంవత్సరాలకి 2024 గుడ్ బై చెప్పండి. సంతోషకరమైన సంవత్సరానికి 2025కి నుంచి శుభం పలకండి. జీవితాలు అంతా కూడా శుభగడియలు మీకు ముందుంటాయని ఆశిస్తూ నా మాటలు నేను ముగిస్తున్నాను. జై ashmufare సార్, జై జై onpassive, జై జై Indian founders. Okay, thank you, good night.